గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి శంకర్ నారాయణ గారికి అందరికీ మేము విన్నపించాము. ప్రజలు కూడా వెళ్ళి ధర్నాలు కూడా చేశారు. మేము కూడా ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తూ మడి నాట్లు కూడా, వరి నాట్లు కూడా నాటాం. ఆ రోజే చెప్పాం, ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మేము ఈ రోడ్లు పూర్తి చేస్తామన్నా ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అదే విధంగా కొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. గుడిపల్లి దగ్గర కావచ్చు, మన లేపాక్షి హబ్ దగ్గర కావచ్చు, మరికొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి. మరికొంతమందికి ఉపాధి కూడా కల్పించబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అహర్నిశలు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి వైసీపీ గత 5 సంవత్సరాల్లో ఏం పని చేసింది, మరి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించడానికైనా సిద్ధమే, పెనుగొండ నియోజకవర్గానికి చర్చించడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. 5 ఏళ్లుగా వాళ్ళు ఏం చేశారో 6 నెలల్లో మేమేం చేశామనడానికి చర్చించడానికి సిద్ధమైతే ప్లేస్ వాళ్ళు డిసైడ్ చేసినా నేను సిద్ధంగా ఉన్నానన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు పెనుగొండ మున్సిపాలిటీలోని కోనాపురం రోడ్డు, అంటే కోనాపురం రోడ్డు మీదుగా నారాయణమ్మ కాలనీ వస్తుంది. నారాయణమ్మ కాలనీలో ఇండియన్ స్కూలు, డిగ్రీ కాలేజు, అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా మంది ప్రజలు ఇలాగే వెళ్తుంటారు. వాకింగ్ కూడా ఎక్కువగా ఇలా వెళ్తుంటారు. దాంతోపాటు ఒక పక్క కోనాపురం, కొండాపురం, మంగాపురం గ్రామస్తులు కొన్ని సంవత్సరాలుగా చాలాసార్లు గత ప్రభుత్వంలో కూడా మేము కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు వేయాలని ధర్నా చేసాం. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలందరూ. అదేవిధంగా చాలా యాక్సిడెంట్లు కూడా జరిగాయి. అదేవిధంగా బ్రిలియన్స్ స్కూల్ కరస్పాండెంట్ కూడా యాక్సిడెంట్లు కూడా తిమ్మారెడ్డి గారు కూడా మరణించారు. మరి ఈ సమస్యలన్నీ తెలుసుకొని మొదటి ప్రయారిటీ కింద పెనుకొండ మున్సిపాలిటీ ప్రయారిటీ, ఎందుకంటే చాలా రద్దీగా ఉండే ప్రాంతం, చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు భూమి పూజ కూడా మొదలు పెట్టాం. సీసీ రోడ్డు 50 లక్షలతోనూ, డ్రైనేజ్ కూడా విత్ డ్రైనేజ్తో కూడా వేస్తున్నాం. అదే విధంగా రైల్వే స్టేషన్ రోడ్డు కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని గ్రహించి రైల్వే స్టేషన్కు ఒక 50 లక్షలు, డ్రైనేజ్కి 51 లక్షలు, అంటే మొత్తం ఈ రెండు వర్కులకి 1 కోటి 51 లక్షతో ఈ రోజు సీసీ రోడ్లు మొదలు పెడుతున్నాం. అదేవిధంగా కోనాపురం కల్వర్ట్ వరకు సీసీ రోడ్డు వేసి అక్కడి నుంచి కోనాపురం బ్రిడ్జ్ వరకు బీటీ రోడ్ ప్రపోజల్ కూడా పెట్టాం, అది కూడా పూర్తి చేస్తాం. అనేక చోట్ల ఇంకా పెనుగొండ మున్సిపాలిటీ పరిధిలో సెంట్రల్ లైటింగ్ దానికి కూడా ప్రపోజల్ పెట్టాం. దగ్గరలో సెంట్రల్ లైటింగ్ కూడా మొదలు పెడతాం. అదేవిధంగా గ్రీనరీ మొదలు పెడతాం. పెనుగొండ రూపురేఖలు మారుస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ,
గతంలో రోడ్ల శాఖ మంత్రులు కదా శంకర్ నారాయణ, అప్పుడు నిరసన తెలిపి వరి నాట్లు నాటారు కదా.
అదే
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అంత మంత్రి కదా ఏమో.
విధంగా కొన్ని చోట్ల కొన్ని వార్డులో ఇంకా డ్రైనేజ్ సమస్య, చాలా చోట్ల డ్రైనేజ్ సమస్య, మరి రోడ్ల సమస్య ఉంది. అవి కూడా ఫీజ్ మేనర్లో పూర్తి చేస్తాం. మరి గత ప్రభుత్వంలో ఇదే శంకర్ నారాయణ ఆర్ఎంబి శాఖ మంత్రిగా ఉండి ఇదే వాకింగ్ వెళ్ళేవారు. ఇదే రోడ్డు భవనాల శాఖ మంత్రి, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి 2.5 సంవత్సరం అది చేశారు. రెండు శాఖలుగా పనిచేసిన శంకర్ నారాయణ గారు ఇదే రోడ్డు మీద వాకింగ్ వెళ్ళారు, కానీ రోడ్డు వేయలేకపోయినారు. మేమే చాలా చోట్ల ఇక్కడికి వచ్చి చెప్పాం, అయ్యా రోడ్డు వేయండి అయ్యా, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అంటే చాతగాని ప్రభుత్వం అని ప్రజలందరూ తెలుసుకుని 11 సీట్లకే పరిమితం చేశారు. మేము మాకు ఏ నమ్మకంతో అయితే ప్రజలు ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకోబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, పెనుగొండ నియోజకవర్గానికి మరికొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మున్సిపాలిటీలో ఎంతో రద్దీగా, ఎందుకంటే ఒక పక్క నారాయణమ్మ కాలనీ, ఒక పక్క స్కూల్స్ ఉన్నాయి, అదే విధంగా డిగ్రీ కాలేజ్ ఉంది. అంతేకాకుండా కొండాపురం, కోనాపురం, మంగాపురం, ఇదే విధంగా కొంతమంది రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే వెళ్తారు, వాకింగ్ పోతున్నారు. చాలా ఏండ్లుగా అంటే గత ప్రభుత్వంలో మేము కూడా చాలా సార్లు గత ప్రభుత్వంలో ఇక్కడ ధర్నాలు చేసాం. మరి ఇక్కడే మడి కూడా నాటాం, వరి నాట్లు కూడా వేసాం. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యంతో ప్రజలు చాలా ఇబ్బంది పడినారు. కొన్ని చోట్ల అయితే యాక్సిడెంట్లు కూడా జరిగి చాలా ఇబ్బంది పడ్డారన్న విషయం మా అందరికీ తెలుసు. మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము 6 నెలల్లోనే గత 1 మంత్ కింద ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మరి కొన్ని కారణాల వల్ల కొంచెం లేట్ అయింది, కానీ ఇప్పుడు 50 లక్షల రూపాయల రోడ్డుతో సీసీ రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా 50 రోడ్లతో సీసీ రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా డ్రైనేజ్ కూడా 50 లక్షలు, మొత్తం 1 కోటి 51 లక్షలతో రైల్వే స్టేషన్ కోనాపురం రోడ్డు పూర్తి సీసీ రోడ్డు వేయబోతున్నాం. మరి కల్వర్ట్ నుంచి కోనాపురం బ్రిడ్జ్ వరకు బీటీ రోడ్డు కూడా వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. పెనుగొండ మున్సిపాలిటీని రూపురేఖలు మార్చే బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ, దీనికి అందరూ స్థానికులు మరి నాయకులు అందరూ సహకరించాలి. ఎందుకంటే కొన్ని ఎంక్రోచ్మెంట్ జరిగింటాయి. దయచేసి మన రోడ్డు బాగుంటే అందరూ బాగుంటుంది కాబట్టి, ప్రాంతం బాగుపడుతుంది కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. ఏ నమ్మకంతో అయితే మీ సవితమ్మకు ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా పెనుగొండ మున్సిపాలిటీలో ఇంకా మారుతి నగర్లోను, బావయ్యస్వామి సర్కిల్లోను కొన్ని రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఇది కాక మళ్ళీ అది కూడా ఒక 50 లక్షలు పెట్టాం, అది కూడా మొదలు పెడతాం దగ్గరలో. అది కాకుండా 2 కోట్ల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఇవ్వబోతున్నాం. ఇంటింటికి కుళాయి కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.